హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ telugu abbaini. Welcome back my channel. మరి మనం మూడు రోజులు అయితే ఈ ప్రయాగరాజులు అయితే మొత్తం ఎక్స్ప్లోర్ చేయడం అయితే జరిగింది. మనమైతే అన్న వాళ్ళ దగ్గర మనకి చెప్పాను కదా ఇంతకుముందు, మనకి మహారాష్ట్ర ఎంట్రీ కానీ ఘాటీ రూట్లో అయితే దారి మధ్యలో కలిసారు కదా ఒక అన్న ట్రావెలరు. అది రామేశ్వరం నుంచి ప్రయాగరాజ్, ప్రయాగరాజ్ టు రామేశ్వరం మొత్తం ఒక ఏడు వేల కిలోమీటర్లు అయితే హీరో హోండా బై బైక్ మీద అయితే మొత్తం ట్రావెల్ చేశారు కదా. మనమైతే అన్న వాళ్ళ ఇంటి దగ్గర అయితే మూడు రోజులు ఉండైతే సిటీ మొత్తం ఎక్స్ప్లోర్, సిటీతో పాటు ప్రయాగరాజు, వారణాసి ఈ మొత్తం అయితే ఇక్కడి నుంచే ఎక్స్ప్లోర్ చేయడం జరిగింది. మన మన రైడ్ అయితే మూడు రోజుల తర్వాత మళ్ళీ కంటిన్యూ చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ నుంచి మేమైతే అయోధ్య వెళ్తున్నాం. అయోధ్య నుంచి ఇంకా పైకి ఢిల్లీ, ఇంకా అక్కడ సిచ్యువేషన్ బట్టి ఇంకా ప్లానింగ్ అన్నమాట. మేమైతే ఇక్కడి నుంచి బయలుదేరబోతున్నాం. మరి అన్న వాళ్ళకి చెప్పేసి వెళ్దాం మరి. ఓకే అక్క, బాయ్ బాయ్ అన్న, బాయ్ అన్న, thank you అన్న, thank you. Okay bye. పోతూ వెళ్తూ వెళ్తూ మాట్లాడదాం మనం. అలాగే మన ఫ్రెండ్స్ కూడా వచ్చారు. మూడు రోజులు మనతో నుండి మొత్తం ఎక్స్ప్లోర్ చేయించిన మన ఫ్రెండ్స్ కూడా. భయ్యా హాయ్, నామ్ మన నామ్ చెప్తాడు, నామ్ బతావు.
రిషు మిశ్రా. नाम नाम बताओ। రిషు మిశ్రా బతా. रिशु मिश्रा।
ఎస్, నాకు నేలకు తిరగట్లే. ఓకే ఓకే ఓకే. మరి భయ్యాకు thanks, thanks భయ్యా మంచిగా రిసీవ్ చేసుకున్నందుకు. క్యూటీ చాలా క్యూట్గా ఉంది కదా పాప. దిష్టి మాత్రం ఎవరు పెట్టకండి. ఓకే ఓకే అన్న, మరి వెళ్ళొస్తాం, బాయ్. ఓకే బాయ్, వెళ్ళొస్తాం. నేను తెలుగులో చెప్పుకుంటా. Okay okay bye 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 Prayagraj friends. Okay, ఇగో ఈ మొత్తం కుంభమేళ జరిగిన ప్లేస్ అన్నమాట. మీకు ఆల్రెడీ అది కుంభమేళ వీడియో చూపెట్టాను కదా, ఇదే ఆ ప్లేసు. తొక్కంగా తొక్కంగా అయోధ్య హైవే ఎక్కినాం అన్నమాట. అంటే ఫుల్ ట్రాఫిక్లు ఇరుక్కున్నాం ఎంతసేపు మేమైతే. అండ్ మళ్ళీ సింగిల్ హైవే అది, అసలు ఘోరం అన్నమాట. ఎంతసేపు రిస్క్ పడి రిస్క్ పడి మేమైతే ఇప్పుడు ఎక్కినాం హైవే. గుర్రం బండే. ఓరి అమ్మ, ఈ రాంగ్ రూట్లో ఏందిరా నాయన. మీకు అసలు ఘోరమైన న్యూస్ చెప్తా, అసలు మీ గుండెలు బద్దలైతాయి. అసలు ఘోరం అంటే ఘోరం. ఒక సైకిలా, రెండు సైకిలా, మూడో సైకిల్ యాడ్ అయింది మనతో పాటు. పన్నెండు జ్యోతిర్లింగాలు కంప్లీట్ చేసుకున్నాడు ఈ తాతగారు. ఇక్కడి నుంచి కాదు మళ్ళీ వచ్చేది, పంజాబ్ నుంచి వస్తాడు. అసలు మామూలు టాస్క్ కాదు, పంజాబ్ నుంచి అంటే ఇది మామూలు విషయమా చెప్పండి మీరే. పంజాబ్ నుంచి అంట మా పన్నెండు జ్యోతిర్లింగాలు కంప్లీట్ చేసుకున్నాడు తాతగారు. అసలు తాతగారిని మీకు చూపిస్తా. Hi hi G, హాయ్ హాయ్. పన్నెండు జ్యోతిర్లింగాలు ఎన్ని ఎనిమిది నెలల పట్టుకైతే ట్రావెల్ చేస్తున్నాడంట. మొత్తం దేశం మొత్తం, మన ఇండియా మొత్తం తిరుగుతూనే ఉన్నాడు. మొత్తం ప్రఖ్యాతిగాంచిన దేవస్థానాలు ఆల్ ఓవర్ ఇండియా మొత్తం. ఇగో మీరు చూపిస్తా ఆ బైసికల్ అనేది చూడండి. ఇగో మన బ్రో సైకిల్ లాంటిదే సేమ్, ఇద్దరు గ్యాస్ రెండు సేమ్. లగేజ్ కూడా ఫుల్ ప్యాకప్ అన్నమాట. అసలు ఘోరంగా ఉన్నది. దేశం మొత్తం తిరుగుతూ ట్రావెల్ చేస్తున్నాడు, చాలా గ్రేట్ అన్నమాట. ఎనిమిది నెలల నుంచి ట్రావెల్ చేస్తున్నాడు అంటే ఇది మామూలు విషయం కాదు అసలు. వామ్మో, యాసప్ చెప్పాలి అసలు. మేము ఒక్క నెలకే మా ప్రాణాలు అయితే పోతున్నట్టు అనిపిస్తున్నాయి. బట్ తాతగారు మాత్రం ఎప్పటి నుంచో ఘోరంగా కష్టపడుతున్నారు. వామ్మో, తాతగారు వెళ్ళిపోతున్నారు మరి.
चलते धीरे धीरे। राम राम।
ఓకే, రామ్ రామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అయోధ్య జై శ్రీరామ్, జై శ్రీరామ్ భయ్యా, బోల్ భయ్యా, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గాయస్, మన డ్రోన్ బ్యాటరీలు రెండు ఉబ్బినాయి. యాక్చువల్ చెప్పాలంటే ఇది ఒక డ్రోన్ బ్యాటరీ, దీని అయితే నేను పడేస్తా అన్న. ఇది పేలిందంటే మన పని అవుటే. చెప్తున్నారు కదా, మన రైడర్ కలిసేసాడు, తాత రైడర్, పన్నెండు జ్యోతిర్లింగాలు తిరుగుతున్న రైడర్. ఓకే, తాతగారు మాకన్నా స్పీడ్గా, మాకన్నా మంచిగా మూవ్ అవుతాడు, మంచి ఎక్స్పోర్ట్ అన్నమాట సైకిల్ మీద. ఫ్రెండ్స్, మన స్టే విషయానికి వస్తే ఈరోజు కూడా పెట్రోల్ బంక్లోనే. చెప్పాను కదా ఎప్పుడైనా మనకి పెట్రోల్ బంక్లోనే స్టేయింగ్ ఇస్తారని. పక్కన టెంట్ వేసినాం, బైసికల్ బైసికల్స్ పక్కన పెట్టేసినాం. ఇంకా మరి అయితే మనం రేపు మార్నింగ్ కలుద్దాం. రేపు ఈవినింగ్ పట్టవచ్చు మనం అయోధ్య అయోధ్య వెళ్ళేసరికి. నాకు యాక్చువల్ చెప్పాలంటే మాట కూడా రావట్లేదు. ఓకే, అందరికైతే గుడ్ నైట్, రేపు మార్నింగ్ కలుద్దాం. ఈ ప్లేట్ ఎనభై రూపాయలు అంట. టిఫిన్ చేద్దామని ఆగితే ఏమున్నాయి, గింత గింత ఉన్నాయి సార్ పూరీలు. ఎనభై రూపాయలు అంట ఈ ప్లేటు. చని మనకు ఒకటి ఏంటంటే ఈ దారి మొత్తం మంచి చల్లటి చెట్లు ఉన్నాయన్నమాట. ఇంకెక్కడైనా ఆగి కొంచెంసేపు అట్లా నిలబడడానికైనా మంచి చెట్టు నీడ ఉన్నది. అసలు చూడండి, హైవే మొత్తం అంతే, మంచిగా చెట్టు నాటారు ఈ దారి మొత్తం. చాలా హ్యాపీ, చాలా మంచిగా ఉన్నది. గాయస్, ఇంకా అయోధ్య వచ్చేసి అయితే ఇంకా ముప్పై కిలోమీటర్లు ఉంది. అంటే ఒక గంట విరామం తీసుకొని ఆ ముప్పై కిలోమీటర్లను కంప్లీట్ చేస్తాం. మంచి చెట్టు నీడ, అందుకే సేవ్ ట్రీస్. గాయస్, మనకు వెళ్తున్న దారిలో అయితే ఒక డిఫరెంట్ అయిన ట్రక్ కనబడ్డది. మీకు చూపిస్తా ఆ ట్రక్ ఎలా ఉన్నదో. వెనక రెండు, ముందు రెండు, డిఫరెంట్, అసలు బాగున్నది. ఇంజన్ మీద వెయిట్ పడుకోకుండా మంచిగా మూవ్ అయిద్ది అన్నమాట ట్రక్. మీకు చూపిస్తా, మీరు చూసేయండి. ట్రక్ ఎలా ఉందో ట్రక్ ఎలా ఉందో కింద అయితే కామెంట్ చేయండి. మన తెలంగాణ అయితే ట్రాక్టర్కి అయితే సిక్స్ వీలర్ లైసెన్స్ తీసుకుంటారు కదా, మరి ఇక్కడైతే ఎయిట్ వీలర్ లైసెన్స్ తీసుకుంటారు అనుకుంటారు నాకు తెలిసి అయితే. కామెడీ కదా, నవ్వకండి ఎవరు.
మరి సిక్సే కదా, మరి ఇది అక్కడ సిక్స్, ఇక్కడ ఎయిట్, ఎయిట్ ఎయిట్ టైర్స్ మొత్తం. ట్రక్ ఎలా ఉందో కింద అయితే కామెంట్ చేయండి. మరి దీన్ని మించిన మీరు డిఫరెంట్ మోడల్స్ ట్రక్ చూసుంటే కామెంట్ చేయండి. అండ్ అనుకోకండి, దీనికి వెనకాల కూడా చింతకాయ వస్తుంది, దీనికి ఇంకొక ట్రక్ కూడా తగిలించుకోవాలన్నమాట. అంటే రైలు బండి మోడల్గా ఈ ట్రక్స్ అనేది నడిచిద్దంట ఇక్కడ. మరి చూద్దాం, ఇంకా మీకు ముందు వెళ్ళే దారిలో కనబడితే నేను తీసి చూపిస్తాను మీకు ఆ డిఫరెంట్ అయిన ట్రక్. రైలు బండి మోడల్గానే అచ్చం ఒకదాని వెనకాల ఒకటి తగిలించుకొని ట్రక్కులు పోతూనే ఉన్నాయి, మీకు చూపిస్తే అక్కడ కనబడితే. ఓకే ఫ్రెండ్స్, మరి మనకైతే అయోధ్యకి ఇంకా ముప్పై కిలోమీటర్ల దూరంలో అయితే ఉన్నాం. మన ప్రయాణం అయితే ముందుకు కొనసాగిద్దాం. మీకు ఆ ట్రక్ కాస్ట్ చెప్పలే కదా, రెండున్నర లక్షలు అంట. మనకాడ ఎంత మరి ట్రక్కు నాకంత ఐడియా లేదు. మనకాడ ఏమో రెండు దాకా ఉన్నదనుకుంటా, నాకు తెలియదు ఎంతనో కొంత కామెంట్ చేయండి. రెండున్నర లక్షలు ట్రక్ అంట అది, రెండున్నర దగ్గర దగ్గర మూడు లక్షలు పడుతుంది. ఏం ట్రక్కులు రా బాబు. నాకు తెలిసి మన కాడున్న మోడల్ సింపుల్గా ఉంటే బాగుంటుంది. మన ఎవరికి మేలండి ఇప్పుడు అది. ఆ రాడ్లు పెట్టి చేస్తాడు కదా, ఎల్డింగ్లు పెట్టి ఆ బాడీ కట్టేటోడు వాడే మేల్లో పడతాడు తప్ప కొన్నోడు మాత్రం మేల్లో పడడు నాకు తెలిసి, అంతే కదా. ఇది కదా నాకు కావాల్సింది, ప్రతి ఒక్కరు సైకిల్ తొక్కాలా, సైకిల్ అవేర్నెస్. ఎంత యాక్టివ్గా ఉంటారు సైకిల్ తొక్కితే. చూడండి ప్రతి ఒక్కరు సైకిల్ తొక్కుతున్నారు, ఇంకా ముందు వస్తున్నారు బ్యాచ్. కనబడుతుందా? ఏడకొచ్చాము? అయోధ్య. Welcome to Ayodhya. చేతూడనిచ్చేవాడయ్యా మా సీతారామయ్యా, కోరిక తీర్చేవాడయ్యా కోదండరామయ్యా. Welcome to Ayodhya. Final గా మనమైతే అయోధ్య అయితే రీచ్ అవ్వడం జరిగింది. ఏ హాయ్, జై శ్రీరామ్. రాముడు గడ్డపై అడుగు పెట్టబోతున్నాం మనం. జై శ్రీరామ్. మరి కొద్దిసేపట్లో మనమైతే టెంపుల్ దగ్గర రీచ్ అయిపోతున్నాం. ఫ్రెండ్స్ ఫైనల్ గా మనమైతే అయోధ్య అయితే రీచ్ అవ్వడం జరిగింది. చూస్తున్నారు కదా, మనమైతే ఎంట్రన్స్ దగ్గర ఉన్నాం. ఇవి వచ్చేసి మనం బైసికల్స్ తెలంగాణ నుంచి మనమైతే యూపీకి అయితే బైసికల్ మీద రావడం జరిగింది అయోధ్యకి అయితే. చాలా హ్యాపీగా ఉంది, చాలా గర్వంగా ఉంది. భద్రాచలం మనమైతే అయోధ్య అయితే రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడైతే రూమ్ తీసుకొని స్టే చేసిన తర్వాత రేపు మార్నింగ్ అయితే మనం దర్శనానికి వెళ్ళడం జరిగింది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం రూమ్ తీసుకున్న తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత ఏదైనా మాట్లాడుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మరి మనం అయోధ్య వచ్చిన తర్వాత మనమైతే డోర్మెట్రిక్స్ రూమ్స్ అయితే తీసుకోవడం జరిగింది. చూస్తున్నారు కదా, బెడ్స్ అయితే ఇలా ఉంటాయి, చాలా బాగుంది. బెడ్స్ ఉన్నాయి, ఏసీ ఉన్నది, ఫ్యాన్స్ ఉన్నాయి, మంచిగా ఛార్జింగ్ మొత్తం పెట్టుకోవడానికి అయితే మంచిగా ఉన్నది. మరి ఈ బెడ్ అయితే ట్వంటీ ఫోర్ అవర్స్కి వచ్చేసి అయితే మూడు వందల రూపాయలు అయితే మన దగ్గర ఛార్జ్ చేయడం జరిగింది. మేమైతే ఒక మూడు రోజులు ఉండి అయితే మొత్తం అయోధ్య మొత్తం అయితే విజిట్ చేయబోతున్నాం, మంచిగా ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. ఎవరు మాత్రం మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ అయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. పెట్టే ప్రతి ఒక్క వీడియోలు అయితే మీకు అయితే నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి. మరి నెక్స్ట్ వచ్చే వీడియోలు చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి. మరి ఎవరు మాత్రం మిస్ మాత్రం అస్సలు కాకండి. మరొక ఫ్రెండ్స్, మరి రేపు మార్నింగ్ మనమైతే టెంపుల్ దగ్గర కలుద్దాం. మరి టెంపుల్ మాత్రం రేపైతే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. చాలా బాగుంటుంది వీడియో, ఎవరు మాత్రం మిస్ కావద్దు. మరి అందరికైతే గుడ్ నైట్ ఫ్రెండ్స్. మరి వీడియో ముగిస్తున్నా. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Mee telugu abbai.